హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ట్యూస్డే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో మార్నింగ్ అయితే ఇంకా లేచి బయట చెత్తలు ఊడుద్దామని చెప్పి వచ్చానమాట. సో నైట్ లైట్గా వర్షం పడినట్టు ఉంది, ఇంకా బాగా తడిగా ఉందన్నమాట ఇంటి ముందంతా కూడాను. కానీ నిన్న మనం అలికి ముగ్గులు పెట్టాం కదా, ఇంకా ఆ ముగ్గు అయితే అలానే ఉందని చెప్పేసి జస్ట్ ఇంకా చెత్తలు చేసుకొని అయితే ఆ ముగ్గు అయితే ఏం పెట్టలేదన్నమాట. ముగ్గు బాగానే ఉంది కదా అని చెప్పేసి ఇంకా నీళ్ళు చల్లలేదు, జస్ట్ అట్లనే వదిలేసాను. అండ్ ఇంకైతే చెత్త అంతా కూడా టూ డేస్ నిండిపోతుంది అనమాట. బయట ఊడ్చేదంతా కూడా టూ డేస్ వన్స్ అట్లా తీసుకెళ్ళి పోసేస్తూ ఉంటాను. సో ఇంకా అదే పని అయితే ఇక్కడ చేస్తున్నాను అనమాట. కొంచెం హెల్త్ కూడా ఒక రకంగా ఉందిలేండి, because మనకు మంత్లీ వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల. సో ఇంకా ఎంత ప్రాబ్లం ఫేస్ చేశానని చెప్పేసి మీకు ఈ వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే క్లియర్గా నేను చెప్తాను. అండ్ దేనివల్ల ఇంత ప్రాబ్లం నేను ఫేస్ చేస్తున్నా సడన్గా అని చెప్పి. మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. So మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి. ఇంకైతే చెత్త తీసుకెళ్ళి పోసేసి అయితే వస్తూ ఉన్నానండి. కొంచెం మీకు రొటీన్గా కాకుండా కొంచెం ఇట్లయితే బయట వాతావరణం అంతా కూడా బాగుంటుంది కదా మనకని చెప్పేసి అదంతా కూడా చూపించినట్లుగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉన్నట్లు ఉంటుందని చెప్పి ఇదంతా కూడా షూట్ చేయడం అయితే జరిగిందనమాట. అండ్ మార్నింగ్ కొంచెం ఎర్లీగానే స్నానం అవి చేసుకున్నా, ఆల్రెడీ చెప్పాను కదా దేనికని చెప్పి, సో అది. అండ్ ఇంకైతే ఇక్కడ తులసి కోట చూసారు కదండి, ఇది మా అమ్మాయి వీడియో షూట్ చేసిందిలేండి, నేనైతే చేయలేదు. సో తులసి కోటలో తులసమ్మ ఎందుకో నిద్రపోయిందనమాట. అంటే నీళ్ళైతే ఫుల్గా తడి ఉంది, ఇంకా వర్షాలు పడినప్పుడు కూడాను తడి అనేది బాగా వస్తుందన్నమాట. ఇక్కడ తడిచిపోతూ ఉంటాయి కదా చెట్లు కూడా, సో అట్లా అయినా కూడా ఎందుకో తెలియట్లేదు. ఒకవేళ తేమ ఏమైనా ఎక్కువ అవ్వడం వల్ల, అంటే వర్షాలు పడి అట్లా మనము పూజ చేసినప్పుడు వాటర్ వేస్తూ ఉంటాం కదా రాగి చెంబులో తీసుకొచ్చి, అట్లా వేయడం వల్ల ఏమైనా అవుతుందా, లేకపోతే ఈ కుండీలో సరిపోవట్లేదా బలం అనేది తెలియట్లేదు. సో అంతగా గ్రోత్ అవ్వట్లేదు అనమాట, నిద్రపోయినట్లు అనిపిస్తుంది. ఇంకా అన్నీ క్లియర్ అయిన తర్వాత నీట్గా ఇదంతా ఒకసారి మట్టి అంతా తీసేసి క్లీన్ చేసేసి ఇంకా ఇందులో అయితే మళ్ళీ కొత్త మట్టి, ఎర్రమన్ను, ఇసుక వేసి మళ్ళీ కొత్తగా నాటుదామని అయితే అనుకుంటూ ఉన్నా. మామూలుగానే ఈ మంచు కాలంలో చెట్లు అనేది పెద్దగా గ్రోత్ అవ్వదంటారు, ఇంకా చూడాలి ఎలా అవుతుందని చెప్పేసి. ఇంకా బయట చెత్తలు చేసి లోపలికైతే వచ్చానండి. వచ్చిన వెంటనే ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చేసరికి ఇడ్లీ పెట్టి చట్నీ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా చట్నీ తిరగబాత వేస్తూ ఉన్నాను. మా ఇంట్లో ఏంటంటే చట్నీ చేసామంటే ఖచ్చితంగా తిరగబాత అనేది వేయాలన్నమాట. పోపు పెట్టలేదనుకోండి ఒక రకంగా అనిపిస్తుంది అంట, వాళ్ళు తినలేరంట. అందుకని చెప్పేసి తిరగబాత అనేది కంపల్సరీగా వేస్తూ ఉంటాను. ఇంకా ఇడ్లీ కూడా ఒక ట్రిప్ అయితే అయ్యింది. కరెక్ట్గా పిల్లలు కూడా ఇంకా రెడీ అయ్యారనమాట స్కూల్కి. సో ఈ ట్రిప్ వాళ్ళకి వేడి వేడిగా వేసి ఇచ్చేసామంటే వాళ్ళు తినేసి అయితే బయలుదేరేస్తారు కదా. మళ్ళీ ఆయన వచ్చి స్నానం చేసుకొని ఆ తర్వాత ఇంకా అన్నీ రెడీ అయ్యేలోపు ఇంకొక ట్రిప్ పెట్టుకున్నామంటే మా ఇద్దరికి సరిపోతుందని చెప్పేసి అయితే ఇక్కడ చిన్న చిన్న ఇడ్లీలే చేస్తాను నేను, మరీ పెద్దగా కూడా ఏం చేయను. బట్ ఈసారి ఎందుకో తెలియదు కానీ దోశలు సరిగా రాలేదు, ఇడ్లీ కూడా సరిగా రాలేదన్నమాట. సో మా పిల్లలకి నేను చెప్పేసి వెళ్ళున్నానని చెప్పాను కదా దోశల పిండికి నానబెట్టమని. సో వాళ్ళు ఎలా వేశారో మరి అన్నీ ఇచ్చేసే పోయాను కొలతలు అయితే, కానీ ఎట్లా చేశారో తెలియదు కానీ మొత్తం కూడా దోశలు సరిగా రాలేదు, ఇడ్లీ కూడా పెద్దగా రాలేదన్నమాట మంచిగా. సో ఏదో ఒకలాగా ఇంకా పిండి కొద్దిగానే ఉంది, అది అయిపోయేలోపు చేసేద్దాంలే, ఇంకోసారి వేసినప్పుడు మంచిగా వేసుకుందామని చెప్పేసి ఇంకా ఇడ్లీ అయితే వాళ్ళకి పెడదామని చెప్పి ఇక్కడ వేస్తూ ఉన్నాను. ఇంకా అయితే నా వాయిస్ కొంచెం ఇగ్నోర్ చేసేసేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఫుల్ కోల్డ్ కాఫ్ అనమాట. ఇంకా నార్మల్గానే ఈ మంచు కాలం వచ్చిందంటే వింటర్ సీజన్లో ఖచ్చితంగా కోల్డ్ కాఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది. నాకు ఇంకా దానికి మించి అయిపోయిందనమాట. కాఫ్ కూడా ఎక్కువగా ఉంది, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉందన్నమాట. సో ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉన్నాను. ఇంకా సడన్గా ఫీవర్ కూడా వచ్చేసింది ఆ రోజు మధ్యాహ్నం నుంచి. మీకు ఇంకా పిల్లలకి అయితే లంచ్ ఇవ్వాలి కదండి, హోటల్లో ఫుడ్ అంతా కూడా పెద్దగా లైక్ చేయరు, అందుకనే ఎగ్ రైస్ అయినా చేసి ఇచ్చేద్దాం సింపుల్గా అని చెప్పి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, టొమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టేసి రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఎగ్ కూడా ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. ఈ ఎగ్ ఫ్రై చేసే దాంట్లోకి కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం పెప్పర్ పొడి కూడా వేసేసి అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నా. ఈసారి కొంచెం డిఫరెంట్గా చేద్దామని ఇలా చేస్తూ ఉన్నాను. నార్మల్గా అయితే నేను ఇలా చేయనండి. అండ్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్గా బాగుంటుంది, అందుకే నేను ఫ్రెష్గా దంచుకుంటాను అనమాట. మన ఇంట్లో చిన్న రోల్ ఉంది కదా, అందులో అయితే వేసి దంచేసుకుంటాను, బాగుంటుంది అనమాట. మామూలుగా ఈ అంగల్లో కొనుక్కొచ్చేదైతే అస్సలు బాగుండదు, అందుకని చెప్పేసి. అండ్ ఇంకా కొంతమంది అయితే మీ హెయిర్ చాలా లాస్ అయిపోతున్నారు, హెయిర్ కూడా రాలిపోతుంది, మీకు రోజు రోజుకి చిన్న జుట్టు అయిపోతుంది అని అంటూ ఉన్నారు. సో నాకు థైరాయిడ్ ఉంది కదండి, దానివల్ల మేబీ ఎఫెక్ట్ ఉండొచ్చు అనమాట. హెయిర్ కూడా లాస్ అయిపోతున్నాను. థైరాయిడ్ ఉంటే ఖచ్చితంగా లాస్ అవుతారు. అండ్ నాకు రోజు రోజుకి థైరాయిడ్ కూడా పెరుగుతుంది కాబట్టి ఇంకా నాకు తప్పదనమాట ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేయాల్సిందే. అండ్ ఇంకా ధనియాల పొడి నిన్న వేసుకొచ్చాము కదా, సో దాన్ని అయితే బాగా నైట్ అంతా చల్లారబెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే తీసి ఈ డబ్బాలోకి అయితే వేసుకుంటానమాట. మిగతా అంతా కూడా అట్లనే పెట్టేసుకొని ఇందులో స్టోర్ చేసుకునేది డైలీ వాడుకుంటూ ఉంటాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మిగతా మళ్ళీ వేసుకుంటాను అనమాట ఇందులోకి. కరెక్ట్గా నాకు వన్ కేజీ ధనియాలు తెచ్చి ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి ఇట్లా పొడి చేసుకునేది అయితే కరెక్ట్గా ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ వస్తుంది. సో త్రీ మంత్స్ ఒకసారి అయితే నేను ధనియాల పొడి అనేది ప్రిపేర్ చేసుకుంటానండి, కరెక్ట్గా సరిపోతుందన్నమాట. వన్ కేజీ అంటే వన్ కేజీకి ఇంకా పావు కేజీ ఎక్స్ట్రాగానే అవుతుంది కదా, ఆ బియ్యము మనం వేసిన మసాలా ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా. సో అట్లా ఒక కేజీకి ఎక్స్ట్రాగా పావు కేజీ ఉంటుంది కాబట్టి నాకు ఒక త్రీ మంత్స్ మోస్ట్లీ వచ్చేస్తుంది. సో నేను ఫస్ట్ చూపించాను కదా మీకు, నార్మల్గా అంగల్లో కొనుక్కొచ్చిన ధనియాల పొడికి ఇప్పుడు మనం వేసుకొచ్చిన ధనియాల పొడికి కలర్ డిఫరెన్స్ కూడా చూసారు కదా, కలర్ డిఫరెన్స్ ఉంటుంది. అలాగే మనం చేసే వంటల్లో కూడా టేస్ట్ అనేది డిఫరెంట్ ఉంటుంది అనమాట. అస్సలు నాకైతే నచ్చదు, అమ్మ వాళ్ళు కూడా అంగడి పొడి అనేది అస్సలు నచ్చదనమాట. వాళ్ళు నా పెళ్ళి కాకముందు నుంచి కూడాను అదే పొడి అలవాటు చేసేసారు. సో అదే నాకు అమ్మ నేర్పించింది, ఇంక నేను అదే చేస్తూ ఉంటానన్నమాట. అండ్ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే కూడాను మేము చేసే వంటలు బాగుంటాయని చెప్పేసి అత్తయ్య అప్పుడప్పుడు అడుగుతూ ఉండేవాళ్ళు రీసెంట్ టైంలో. సో అప్పుడు నేను చెప్పించానమాట, ఇట్లా వేసుకొచ్చుకోమా బాగుంటుందని. అప్పటి నుంచి మా అత్తయ్య కూడా అలానే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. సో టేస్ట్ బాగుంది కన్నా అని చెప్తూ ఉంటుందన్నమాట. అండ్ ఇక ఎగ్ రైస్ కూడా ప్రిపేర్ చేసేసాను. బట్ ఇదేం మా పిల్లలకి పెద్దగా నచ్చలేదంటండి. ఈవినింగ్ వచ్చిన తర్వాత చెప్పారనమాట, ఇంకెప్పుడు కూడా ఇట్లా చెయ్యొద్దుమా, మామూలుగా చేసే ఎగ్ రైసే బాగుంటుంది అట్లనే చెయ్యని చెప్పారు. మా పిల్లలు ఏదైనా బాగాలేదంటే వెంటనే చెప్పేస్తారండి, మళ్ళీ ఎప్పుడు చేయను అనమాట నేను అట్లా. సో ఎప్పుడు బాగుంటాయనే చెప్పకూడదు, ఇట్లా ఎప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి, అవి కూడా నిజాలు ఒప్పుకోవాలన్నమాట. సో నేను అందుకే నిజాయితీగా నిజం చెప్తున్నాను. అండ్ ఇది నైట్ అండి, ఒక ఎయిట్ ఎయిట్ ట్వంటీ ఆ టైంకి అనమాట, పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చే టైం ఇది. సో నాకు ఫుల్ ఫీవర్ వచ్చేసింది. ఇంకా నేను పీరియడ్స్లో వేరే ఉన్నానన్నమాట ఆ రోజు మార్నింగ్ నుంచి కూడా. సో చాలా ఇబ్బంది అయిపోయింది. యాక్చువల్లీ ఈ ప్రాబ్లం ఎందుకు ఎక్కువైందంటే, నేను లాస్ట్ టైం తిరుమలకి వెళ్ళేటప్పుడు ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తున్నాను. సో కొంచెం డిలే అవ్వడానికి అని చెప్పేసి ఆ ట్యాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల, అంటే వరుసగా ఫైవ్ డేస్ యూజ్ చేశాను అనమాట. ఫైవ్ డేస్ అవి వేసుకున్న తర్వాత నాకు ఎప్పుడైతే మనం ఆపేసామో ఆ రోజు పీరియడ్ వచ్చింది. దాని తర్వాత మళ్ళీ అంటే మనకి సరిగా బ్లీడ్ కూడా అవ్వలేదన్నమాట. సో ఇంకా ఈ మంత్ పీరియడ్స్ వచ్చేసరికి ఫుల్ స్టమక్ పెయిన్ రావడం, బ్లీడ్ ఎక్కువ అవ్వడము, తర్వాత విపరీతమైన కాళ్ళ సలుపులు, హెడేక్, ఇంకా జ్వరం వచ్చేసిందనమాట. ఆ దెబ్బకి నాకు చాలా చాలా ఇబ్బందిగా ఉందండి నిజంగా. కొంతమంది ఇష్టపడరు అనమాట, ఇవన్నీ కూడా చెప్పాలా మీరు వీడియోస్లో, మీరు అది ఇదంటూ ఉంటారు. తప్పేముందండి, మన ఛానల్లో వీడియోస్ అంతా కూడా లేడీసే చూస్తారనమాట. సో లేడీస్కి వచ్చే ప్రతి మంత్లీ వచ్చే ప్రాబ్లమ్సే కదా, వాటి గురించి కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. అలాంటివి చెప్పడంలో తప్పేం లేదనిపిస్తుంది. ఎందుకంటే నేను ఫేస్ చేసిన ప్రాబ్లము మీరెవరు చేయకూడదని చెప్పి నేను చెప్తానమాట, నా బాధ ఎవరు పడకూడదని. సో మామూలుగా కొంతమంది పండుగల కోసమని, పెళ్ళిళ్ళ కోసమని, ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళడానికి, టెంపుల్స్కి వెళ్ళడానికి అని చెప్పేసి పీరియడ్స్ డిలే అవ్వాలని చెప్పేసి ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా.
సో అలాంటప్పుడు ఒకటి రెండు అయితే ఓకే, మరి రెగ్యులర్గా కూడా యూజ్ చేయకూడదు ప్రతి మంత్ కూడాను. అలాంటిది వరుసగా నేను ఫైవ్ డేస్ యూజ్ చేసేసరికి నాకు ఇంత ఎఫెక్ట్ అయ్యింది కాబట్టి మీకు ఎవరికైనా తెలియకపోతే మీరు కూడా అలాంటివి అవాయిడ్ చేస్తారు, ట్యాబ్లెట్స్ అనేది యూజ్ చేయకుండా ఉంటారని చెప్పేసి నేను చెప్తున్నాను. అంతకుమించి వేరే ఇంకేం తప్పుగా ఏముంది చెప్పండి, అందరికీ వచ్చే ప్రాబ్లమే కదా అది. నాకైతే లేచి కూర్చోవడానికి కూడా కాలేదన్నమాట, అంత భయంకరమైన హెడేక్ ఉంది, కళ్ళు తెరవడానికి కూడా అవ్వలేదు. ఇంక ఇక్కడ వీడియో అంతా కూడా మా ఆయన మా పిల్లలే తీస్తున్నారనమాట. ఎందుకంటే నేను ఆ విషయం గురించి మీతో షేర్ చేయాలి, డైరెక్ట్గా మాట్లాడదాం అనుకున్నాను వీడియోలో, బట్ నాకు అంత ఓపిక శక్తి కూడా లేదనమాట. సో గొంతు కూడా సరిగా రాలేదండి నాకు ఆ రోజు అయితే, అంత గొంతు నొప్పి కూడా వచ్చేసింది, ఫుల్ కోల్డ్ అయిపోయింది, అసలు ఏదోదో అయిపోయిందనమాట హెల్త్ అయితే నాకు. సో అందుకని చెప్పి ఇంకా పడుకొని ఉంటే పాపం మా పిల్లలు ట్యూషన్ నుండి వచ్చి ఇంకా నాకు టిఫిన్ అవి చేసి ఇచ్చారు. మా పెద్దమ్మాయి అయితే నాకు టిఫిన్ చేసి ఇచ్చింది, దోశలు వేసి ఇచ్చింది అనమాట. ఇంకా పుదీనా చట్నీ కొంచెం పుల్ల పుల్లగా బాగుందని చెప్పేసి దాన్ని పెట్టమన్నాను నాకు, అందులో అయితే తింటూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత పిల్లలిద్దరికీ కూడా మా ఆయన అయితే దోశలు వేసి ఇచ్చారనమాట. ఇలాంటి టైంలో మాత్రం మంచిగా హెల్ప్ చేస్తూ ఉంటారండి ఇంట్లో. మామూలు టైంలో నేను ఒక్కదాన్నే చేసుకుంటాను కానీ అన్ని పనులు కూడా ఎవ్వరికి ఏ పని పెట్టను. బట్ నాకు ఇలా ఏదైనా ఇబ్బందిగా ఉందంటే మాత్రం హోటల్లో తెచ్చేయడం కానీ, లేకపోతే ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి అలాంటివి ఏదైనా ఉన్నాయంటే ఇడ్లీ కానీ దోశ కానీ ప్రిపేర్ చేసేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ ఆయన ఆఫీస్ వర్క్ గురించి కాల్స్ మాట్లాడుకుంటూ మధ్యలో ఇంకా ఇట్లా హెల్ప్ కూడా చేస్తున్నారనమాట పిల్లలకి దోశలు వేసి ఇవ్వడం. నాకైతే ఒకటి తినేసరికి ఎక్కువ అనిపించిపోయింది, అస్సలు ఫుడ్ తినాలనిపించదు, ఇంకా ఎంతసేపు పడుకొనే ఉందామా కదలకుండా అనిపిస్తుంది అనమాట. ఆ ఫీలింగే చాలా వరస్ట్గా ఉంటుంది నిజంగా ఇలాంటి ప్రాబ్లం ఏదైనా వచ్చినప్పుడైతే. సో అస్సలు నాకు ఇంకా మధ్యాహ్నం వరకు కొంచెం యాక్టివ్గానే ఉన్నాను కానీ ఫుడ్ అవి ప్రిపేర్ చేసి లంచ్ అంతా పంపించాను. బట్ ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట నాకు ప్రాబ్లం అయితే. ఇంకా ఒక దోశ ఏమో తినేసి ఇంకా పక్కన పెట్టేశాను. సరే ఇంకా పపాయ కట్ చేశారనమాట, అదైతే కొద్దిగా తింటున్నాను అనమాట. ఎందుకంటే ఒక దోశ తినేసి పడుకుంటే నాకు అస్సలు నిద్ర పట్టదు. అసలే మార్నింగ్ నుంచి కూడా నేను సరిగా ఫుడ్ తీసుకోలేదనమాట. ఇలాంటి టైంలో నాకు అస్సలు తినాలనిపించదు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా పపాయ కొంచెం కట్ చేసి ఇచ్చారు. సో నేను కొద్దిగా తిన్నాను. ఆ తర్వాత మా పిల్లల కోసం అని చెప్పేసి పెట్టారనమాట. ఇంకా వాళ్ళు కూడా తిన్నారు. సో ఇలాగైతే నేను ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉన్నానండి. సో అందుకే మీలో కూడా ఎవరికైనా తెలియకపోతే తెలుసుకుంటారు కదా అని చెప్పేసి నేను మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. దీంట్లో సిగ్గుపడ్డము తప్పు వేరే ఇంకేదో ఇంకేదో అయితే లేదనమాట. సో తప్పుగా అయితే నేను మాట్లాడతానని చెప్పి నేను అసలు అనుకోను. ఈ ప్రమోషన్స్ అని కొలాబరేషన్స్ అని అవి ఇవి చూపిస్తూ చేస్తుంటారు, మరి దానికంటే తప్పుగా ఏం మాట్లాడట్లేదు కదండి నేను. సో ప్రతి ఒక్కరికి వచ్చేదే కాబట్టి నేను షేర్ చేయాలనుకున్నాను. నాలాంటి ప్రాబ్లం మీరు ఎవరు ఫేస్ చేయకూడదని అంతే అనమాట. సో ఈరోజు సింపుల్ వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you friends, bye, take care.